ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్యలహరిలోని నలభై రెండవ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి, తర్వాత ఈ శ్లోకానికి మనం ఏం నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఇప్పుడు విందాము. ఈ నలభై రెండో శ్లోకం నుంచి సౌందర్యలహరి అని అంటారు. ఒకటి నుంచి నలభై ఒకటి వరకు ఉన్న శ్లోకాలన్నీ కూడా ఆనందలహరి అంటారు. ఇక్కడ నుంచి నలభై రెండో శ్లోకము సౌందర్యలహరి అని చెప్తూ ఉంటారనమాట. అయితే ఈ నలభై రెండవ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే మనకి సూర్యచంద్ర దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పోతాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత సర్వాకర్షణ అంటే అందరి దగ్గర మనము ఎలాగంటే అందరూ మనల్ని ప్రేమగా చూడడము, అందరూ మనం విసుక్కోకుండా కోపంగా ఉండకుండా మంచిగా ఆదరించడం, ఇలాంటివి అనమాట. అందరి దగ్గర కూడా మనము మంచి పేరు తెచ్చుకోవడం. తర్వాత జలోదర వ్యాధి ఏదైతే ఉందో అవన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత మనము ఇక్కడ అవతారికలో చెప్తూ ఉన్నారు, ఒకటి నుండి మనకి నలభై ఒకటి శ్లోకం వరకు ఆనందలహరి అంటారని, తర్వాత నలభై రెండో శ్లోకం నుంచి సౌందర్యలహరి అంటారని చెప్తూ ఉన్నారు. సాధకుల సౌకర్యానికై బ్రహ్మాండ రూపమైన విరాట్ దేహమునకు అధిష్టాత్రి అయిన దేవి యొక్క సౌందర్యాన్ని వర్ణించడం ద్వారా అధమ మధ్యమ అధికారులకు స్థూలమైన ఉపాసనములను గూర్చి తెలియపరచడం కోసం శంకర భగవత్పాదులు దేవి యొక్క శిరస్సు నుండి పాదముల వరకు నలభై ఏడో శ్లోకంలో నలభై రెండు శ్లోకం నుండి ప్రారంభించి దేవిని స్తుతించారు. కొందరు దేవి భక్తులు తమ దృష్టిని అంతర్ముఖముగా చేసుకోలేరు. అలాంటి వాళ్ళు తాము మాత్రమే భావనలతోనే దేవి యొక్క స్థూల రూపాన్ని భావన చేస్తూ అందులోని ఉదాత్తతను మహత్యాన్ని గ్రహించడానికి అనుకూలంగా దేవి యొక్క శరీరవయవముల సౌందర్యాన్ని శంకరులు వర్ణించారు. నలభై నాలుగో శ్లోకంలో సౌందర్యలహరి అనే పదాన్ని ఉపయోగించి శంకరులు ఈ రెండో భాగానికి సౌందర్యలహరి అనే వాడుకకు సావకాశము కల్పించారు. ప్రస్తుత శ్లోకంలో దేవి యొక్క శిరస్సుపై గల కిరీటాన్ని చంద్రరేఖను వర్ణించారు. ఈ శ్లోకంలో శంకరులు దేవి శరీర వర్ణమును కిరీటం నుండి ప్రారంభించి తరువాతి శ్లోకంలో పాదముల వరకు వర్ణించారు. దేవతలను పాదముల నుండి శిరస్సు వరకు వర్ణించడం కావ్య మర్యాద. అయితే శంకరులు దేవిని కిరీటము నుండి ప్రారంభించి వర్ణించడం గల ఔచిత్యాన్ని శ్రీ భాస్కరరాయల వారు తమ లలితా సహస్రనామ భాష్యం సౌభాగ్య భాస్కరంలో ఇలా వ్రాశారు.
పంచదశీ మంత్రమైన క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం అనే దానిలో క ఏ ఈ ల హ్రీం అనే వాగ్భవకూటం మొదటిది. అది దేవికి ముఖస్థానము. ముఖము శిరస్సులో అంతర్గతము కనుక అమ్మవారిని వ్యాస శంకరులు శిరస్సు నుండి ప్రారంభించి పాదముల వరకు వర్ణించారు. లలితా సహస్రనామాల్లో చిదగ్నికుండ సంభూత అనే ఒక నామం ఉంది. అనగా దేవి అగ్నికుండము నుండి స్థూల శరీరంతో పైకి వచ్చేటప్పుడు శిరస్సు ముందుగాను మిగిలిన అవయవాల తర్వాతను మనకు కనబడతాయి. అందుకే వ్యాస శంకరులు అమ్మవారిని శిరస్సు నుండి ప్రారంభించి పాదముల వరకు వర్ణించారని శ్రీ పాతూరి వారు చెప్పారు. ఇక మనము శ్లోకం గురించి అయితే విందాము. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయ ఛురణసబలం చంద్రసకలం ధనుషౌ నాసీరం కిమితి న నిబధ్నాతి దిషణాం. ఇది శ్లోకం అనమాట. ఇప్పుడు పద విభాగం ఈ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది విందాము. గతైః మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సహ నీడే యచ్ఛాయచ్ఛురణసబలం చంద్రశకలం ధనుః సౌనాసీరం కిం ఇతి న నిబధ్నాతి దిశణం. ఈ విధంగా పద విభాగం అయితే చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకాలు చెప్తూ ఉన్నారు. హే యమగిరి సుతే మంచుకొండ పుత్రిక పార్వతి, మాణిక్యత్వం మాణిక్యము అంటే రత్నము అగునట్టి భావమును, గతైహి పొందినట్టి, గగనమణిభిహి సూర్యులచే ద్వాదశాదిత్యుల చేత, సాంద్రఘటితం దట్టముగా కూర్పబడినట్టి, హైమం బంగారముతో నిర్మింపబడిన, తే కిరీటం నీ కిరీటాన్ని, యహ ఏ కవి లేక ఏ సాధకుడు కీర్తయతి స్తుతిస్తాడో వర్ణిస్తూ ఉన్నాడో, సహ అతడు లేక ఆ కవి నీ నీ నీడేయ ఛాయ ఛురణ సబలం నీడేయ నీడముగానున్న అనగా అండాకారముగా ఉన్న కిరీటములో చక్కబడిన రత్నముల ఛాయ కాంతుల యొక్క చురణ వ్యాపించుట వల్ల సబలం చిత్రవర్ణములు గలదైన పసుపు ఎరుపు మొదలైన చిత్ర విచిత్ర వర్ణములు గల చంద్రశకలం చంద్రఖండమును చంద్రరేఖను చూసి సౌనాసీరం ఇంద్రునికి సంబంధించిన ధనువు విల్లు ఇతి అని దిషణాం బుద్ధిని కిమ్ నా నిబధ్నాతి ఎందుకు నిబంధింపడు, చెయ్యడు, తప్పకుండా అటువంటి ఆలోచనను చేస్తాడని భావం అన్నమాట. ఇక్కడ తాత్పర్యాలు చెప్తూ ఉన్నారు. ఏ హిమగిరి తనయ పార్వతి మణిభావమును పొందిన ద్వాదశ సూర్యుల చేత దట్టముగా కూర్పబడిన నీ బంగారు కిరీటాన్ని ఎవరు కీర్తిస్తాడో ఆ కవీశ్వరుడు అండాకారంగా ఉన్న నీ కిరీటములో కుదుళ్ల యందు బిగించబడిన ద్వాదశాదిత్యులచే మణికాంతుల ప్రసారముతో చిత్ర విచిత్ర వర్ణములు గల చంద్రఖండాన్ని చూసి అది ఇంద్రుని ధనస్సు అని ఎందుకు భావన చేయకుండా ఉంటాడు. చంద్రరేఖను తన మనస్సులో ధ్యానించి ధ్యానించి అది తప్పక ఇంద్రధనస్సేనని నిశ్చయ బుద్ధిని కల్పించుకుంటాడని భావము. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, ఆకాశమునందు ఉండే పన్నెండుగురు సూర్యులు దేవి కిరీటమున చెక్కిన మణుల వలె ఉంటారు. ఇక ఆ దేవి ధరించిన చంద్రఖండము దేనికి పాప పాప పాపిట బొట్టుగా ఉంటుంది. ఆ సూర్యుల కాంతులు ప్రతిఫలించిన చంద్రవంకను చూస్తే అది వర్ణించే వారికి ఇంద్రధనస్సు అనే భావాన్ని తప్పక కలిగిస్తుందని భావం. ఈ విధంగా గమనికలో చెప్పారు. తర్వాత వివరణ గురించి అయితే విందాము. ముందుగా మన శ్లోకం విన్నాం కదా, మొదటి లైన్ గురించి అయితే విందాము. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం. ఈ శ్లోకంలో దేవి ధరించిన కిరీటాన్ని శంకరులు వర్ణించారు. సామాన్యంగా కిరీటాలలో మణులు చక్కబడి ప్రకాశిస్తూ ఉంటాయి. దేవి బ్రహ్మాండ స్వరూపిణి, ఆమెది విరా విశ్వ విరాట్ దేహము. అంత పెద్ద దేహము గల దేవికి ఆకాశమే కిరీటమని తోస్తుంది. ఆకాశమే కిరీటంగా కనబడే శిరస్సు అని, భూమియే పాదములని పురుష సూక్తంలో శ్రీ మహావిష్ణువును శీర్షోద్యోహో సమవర్తత పద్మాగుం భూమి అని చెప్పబడింది కదా. ఆ కిరీటంలో చెక్కేందుకు మామూలు మణులు సరిపోవు. ఆకాశంలో అంత పెద్ద పరిణామంలో ఉన్న మణులు ఏమున్నాయి అని ఆలోచిస్తే ద్వాదశాదిత్యులు గుర్తుకు వస్తారు. ఆ ద్వాదశాదిత్యులనే దేవి కిరీటంలో మణులుగా శంకర్లు భావించారు. ఎంత సుందరమైన ఊహయో ఎంత సుందరమైన ఊహయో గమనించండి. ఆకాశంలోని ద్వాదశాదిత్యులు దేవి కిరీటంలో చెక్కిన రత్నముల వలె ఉన్నారన్నమాట. ద్వాదశాదిత్యులు అనగా పన్నెండు మంది సూర్యులు. వారు ధాత, మిత్రుడు, అర్యముడు, రుద్రుడు, వరుణుడు, సూర్యుడు, భానుడు, విస్వంతుడు, పూష, సవిత, త్వష్ట, విష్ణువు అనేవారు. ఆకాశంలో ద్వాదశాదిత్యులు ఉంటారని పురాణాల్లో చెప్పబడింది. శ్రీదేవి కిరీటానికి గగనమణులు అనగా సూర్యులు. అయినా ఈ పన్నెండు మంది సూర్యులు మాణిక్యత్వం గతైహి మాణిక్యములుగా అయ్యారట.
సాంద్రఘటితం. దేవి కిరీటములో వీరు దిట్టముగా కూర్చబడ్డారు. అంటే దేవి కిరీటములో వీరు చక్కగా బిగించబడ్డారు. దేవి కిరీటమును చూస్తే ద్వాదశాదిత్యులు ఆమె కిరీటంలో మాణిక్యములుగా అతుకబడ్డారేమో అనే భావన కలుగుతోందంట. వ్యాసుల వారు కూడా లలితా సహస్రనామాల్లో దేవి కిరీటాన్ని వర్ణిస్తూ కురువింద మణిశ్రేణి తనత్కోటీర మండిత అని చెప్పారు. అనగా పద్మరాగమణులతో ప్రకాశించే కిరీ కిరీటమును ధరించి ధరించిందన్నారు. సూర్యుడు కొన్ని కోట్ల మైళ్ళ వ్యాసము కలవాడు. అటువంటి సూర్యుడు దేవి కిరీటంలో మణుల వలె ఉన్నారంటే ఆ కిరీటం ఎంత పెద్దదో, ఆ కిరీటాన్ని ధరించిన దేవి శరీరం ఎంత పెద్దదో ఊహించుకోవలసిందే. బహుశా దేవి కిరీటం ఆకాశమంతా ఉండి ఉంటుంది. ఆకాశంలో సంచరించే సూర్యుల పరిమాణంలో ఆ కిరీటంలో చెక్కబడిన మణులు ఉంటాయని భావించాలి. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః. హిమగిరిసుత అంటే మంచుకొండ అయిన హిమవంతుని కూతురు పార్వతి. ఇది పార్వతికి సంబోధనము. తే హైమం కిరీటం అంటే నీ బంగారు కిరీటాన్ని. తే హైమం కిరీటం అంటే నీ బంగారు కిరీటాన్ని. యహ కీర్తయతి అంటే ఏ కవి లేక సాధకుడు వర్ణిస్తాడో అతడికి ఈ క్రింద భావన కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. సనీడేయఛాయ చురణ సబలం చంద్రశకలం. శ్రీదేవి తన శిరస్సుపై చంద్రశకలాన్ని అనగా చంద్రరేఖను అలంకారంగా ధరిస్తుంది. ఆ చంద్రరేఖలో దేవి ధరించిన కిరీటంలోని రత్నముల కాంతులు ప్రతిఫలిస్తాయి. అప్పుడు చంద్రరేఖ విచిత్ర వర్ణములలో దర్శనమిస్తుంది. నీడేయఛాయ అంటే అండాకారముగా ఉన్న కిరీటములో చెక్కిన రత్నముల కాంతి అని అర్థము. కిరీటము నీడేయము వలె ఉంది అంటే అండాకారంలో ఉంది. ద్వాదశాదిత్యులు కిరీటంలో చెక్కిన రత్నముల వలె ఉన్నారని పైన చెప్పబడింది. ఈ ఆ సూర్య కాన్ రత్నాల కాంతి ఆ సూర్య రత్నాల కాంతి దేవి అలంకారంగా ధరించే చంద్రరేఖపై ప్రసరించి శబలం అంటే చిత్రవర్ణములుగా చేయబడుతుంది. చురణ శబలం అనగా కాంతులు వ్యాపించే వివిధ వర్ణాల కలదిగా చంద్రరేఖ కనబడుతోంది. సూర్యకిరణాల్లో నీలము, పసుపు, ఆకుపచ్చ, ఎరుపు వగైరా ఏడు రంగులు ఉంటాయని భౌతిక శాస్త్రం చెప్తోంది. దేవి చంద్రరేఖను పాపిట బొట్టుగా ధరించింది. కిరీటంలో రత్నములుగా అమరిన ద్వాదశాదిత్యుల కాంతి కిరణాలు తెల్లని చంద్రవంకపై పడి చూపరులకు వివిధ వర్ణములుగా కనబడుతూ ఉన్నాయి. ఈ విధంగా మూడవ లైన్ గురించి అయితే చెప్పి ఉన్నారు. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే విందాము.
ధనుషౌనాశీరం కిమితి న నిబధ్నాతి దిశణాం. చంద్రవంకలో వివిధములైన రంగులు కనబడుతూ ఉంటే దాన్ని చూచిన కవికి అది సౌనాశీరం ధనువు ఇది అంటే ఇంద్రుని ధనస్సు అనే భావం కలుగుతోందంట. సోనాశీరుడు అంటే వాయు సూర్యులు పరివారములుగా గల ఇంద్రుడు ఇంద్రధనస్సు వర్షాకాలంలో ఆకాశంలో ఏడు రంగులతో అర్ధచంద్రాకారంగా ఏర్పడుతుంది. అర్ధచంద్రరేఖను దేవి ధరిస్తుంది. చంద్రరేఖలో సూర్యకిరణాలు ప్రతిఫలనం వల్ల అది అనేక రంగులుగా ప్రకాశిస్తోంది. అందువల్ల చూసేవారికి దేవి నుదుట గల చంద్రరేఖ ఇంద్రుని ధనస్సు అనే బుద్ధిని కలిగిస్తోంది. కిం దిషణాం న నిబధ్నాతి అంటే చంద్రరేఖను చూస్తే ఎందుకు ఇంద్రధనస్సును అనే బుద్ధి కలగదు అని శంకరులు ప్రశ్న. అంటే దేవి కిరీటంలో చెక్కిన మణుల వలె ద్వాదశాదిత్యులు కనబడతారని ఆ సూర్యులు కాంతి ప్రసారం వల్ల దేవి శిరస్సుపై గల చంద్రరేఖ సబలితమై ఇంద్రధనస్సు అనే భావము వర్ణించే కవులకు తప్పక కలుగుతుందని గ్రహించాలి. గమనికలో చెప్తూ ఉన్నారు. శ్రీదేవి కిరీటాన్ని వర్ణించాలని భావించిన కవి ఆ కిరీటంలో వెలిగే చంద్రరేఖను చూచి అది ద్వాదశాదిత్యులని నానా విధములు కాంతుల చేత చిత్ర విచిత్ర వర్ణములు కలిగి యుండ యుండాన్ని చూశాడు. ఇంద్రధనస్సు అర్ధవలయాకారంలో ఉంటుంది, చంద్రరేఖయు అర్ధవలయాకారంలో ఉంటుంది. అందుకే దేవి శిరస్సుపై చిత్ర విచిత్ర వర్ణ సబలితమైన చంద్రరేఖ కవికి ఇంద్రుని చాపమే అనే బుద్ధిని కలిగిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఇంద్రచాపమని ఎవరికి తోస్తుంది అంటే మహాదేవునికే ఇతరుల శ్రీదేవి ముఖమును దర్శించే శక్తి కలవారు కారని భావం. ఏ కవి దేవి కిరీట లక్షణాన్ని కీర్తిస్తాడో అతడికి శ్రీదేవి సాక్షాత్కారం ప్రాప్తిస్తుందని, అతడి కిరీటాన్ని దర్శించి ఇంద్రధనస్సుగా ఉందని భావిస్తాడని భావము. పన్నెండు మంది సూర్యులు దేవిని సేవించడం కోసం దేవి సమీపమునకు వచ్చి ఉంటారు కాబట్టి వారు దేవీ కిరీటంలో రత్నములుగా ఏర్పడడం సమంజసమే అవుతుంది. ఈ శ్లోకంలో వర్ణించబడిన దృశ్యము సుదో ఉషోదయ కాలంలో ఆకాశంలో కనిపించే ప్రకృతి దృశ్యము. శంకరులు ఆ ప్రకృతిని దర్శించి దేవీ కిరీటముగా వర్ణించారు. బహుష్ బహుళ చతుర్థి అమావాస్య సంధ్యా సంధికాలంలో స్పష్టంగా ఉషఃకాలంలో ఆకాశంలో చిత్రం ఇలాగే ఉంటుంది. దేవుని ఉపాసించడానికి బహుళ చతుర్థి మంచి రోజు. కార్తీక బహుళ కృష్ణ చతుర్థి సాక్షాత్తు దేవి స్వరూపమట. అందువల్లే దానికి రూప చతుర్థి అని పేరు వచ్చింది. బహుళ చతుర్దశి నాడు చంద్రుడు సూర్యుని కంటే పన్నెండు డిగ్రీల వెనుకగా ఉంటాడట. ఈ శ్లోకంలో వర్ణించిన దృశ్యము కృష్ణ బహుళ చతుర్థి నాడు ఆకాశంలో ఉషఃకాలంలో కనబడుతుందని శ్రీ తుమ్ముల వారి తుమ్మలపల్లి వారు తెలిపారు. దీనిని బట్టి శంకరులు చక్కని ప్రకృతి పరిశీలనలతో ఈ శ్లోకాన్ని రచించారని గ్రహించాలి. ఈ విధంగా మనము నలభై రెండవ శ్లోకానికి అర్థము, తాత్పర్యము, పద విభాగం ఈ విధంగా చేసుకుని చదువుకోవాలి. ఒక్కొక్క లైన్కి కూడా వివరణ అనేది విని ఉన్నాం కదా. ఇప్పుడు ఎన్ని రోజులు ఎన్నిసార్లు జపం చేయాలి అనేది విందాము. నలభై ఐదు రోజుల పాటు రోజుకి వెయ్యి సార్లు చొప్పున జపమైతే చెయ్యాలి. అమ్మవారికి నైవేద్యము పంచదార అయితే పెట్టాలి. శ్లోక పారణ ఫలితం విన్నాం కదా. సూర్య చంద్ర గ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి అని చెప్తున్నారు. సర్వాకర్షణ కలుగుతుందని చెప్తూ ఉన్నారు. తర్వాత జల సంబంధ వ్యాధులు ఏదైతే ఉన్నాయో ఆ ఉదర వ్యాధి, మహోదర వ్యాధి నివృత్తి అవుతుందని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత మనము నలభై మూడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.